మీకు శశాంక్ రెడెంప్షన్ సినిమా గుర్తుందా? హత్యారోపణలతో జీవిత ఖైదు శిక్ష పడిన యాండీ అనే బ్యాంక్ మేనేజర్ జీవితం చుట్టూ తిరిగే కథ ఇది. అయితే ఖైదీగా శశాంక్ రాష్ట్ర కారాగారానికి వచ్చిన యాండీ జైలు లైబ్రరీ క్లర్క్గా పనిచేస్తాడు. జీవితంలో ఏ దశలోనూ పట్టుదల వదలకూడదనే స్ఫూర్తిని పెంచే ఈ మూవీ గత 31 సంవత్సరాలుగా IMDb రేటింగ్లో అగ్రస్థానంలోనే కొనసాగుతుంది. తాజాగా బెంగళూరు పరప్పన అగ్రహార సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్నకు లైబ్రరీ క్లర్క్గా పనిచేసే బాధ్యతను జైలు అధికారులు అప్పగించారు. శశాంక్ రెడెంప్షన్లో యాండీ లానే ప్రజ్వల్ రేవన్న కూడా లైబ్రరీ క్లర్క్గా పనిచేస్తూ ఉండడం వల్ల ఈ మూవీ గురించి మరోసారి నెటిజన్లు చర్చించుకుంటూ ఉన్నారు. కానీ శశాంక్ రెడెంప్షన్లో చేయని నేరానికి శిక్ష అనుభవించే ఖైదీగా యాండీ కనిపిస్తే నిజ జీవితంలో ప్రజ్వల్ రేవణ్ణ మాత్రం మహిళలపై లైంగిక దాడులు, అత్యాచారం చేసినట్టు రుజువు కావడంతో కోర్టు అతనికి జీవిత ఖైదు విధించింది. జైలు లైబ్రరీ క్లర్క్గా పనిచేస్తున్న ప్రజ్వల్కు రోజుకు 522 రూపాయలు వేతనంగా ఇస్తారు. జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్న ఖైదీలకు వారానికి కనీసం 3 రోజులు, నెలకు 12 రోజులు తప్పనిసరిగా పనిచేయాలనే నిబంధన ఉంది. ఖైదీలకు పుస్తకాలు అందించడం, పుస్తకాల వివరాలు నమోదు చేయడమే లైబ్రరీ క్లర్క్ చేసే పని. ఈ పనిని ప్రజ్వల్ రేవన్నకు కేటాయించడంతో నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొందరు దీనిని కర్మ అని వ్యాఖ్యానిస్తే, సీరియల్ రేపిస్టుకు డీసెంట్ జాబ్ ఎందుకని మరికొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రజ్వల్ రేవన్న కర్ణాటకలోని ప్రభావవంతమైన రాజకీయ కుటుంబానికి చెందినవాడు. అతని తాత హెచ్డి దేవేగౌడ భారత మాజీ ప్రధానిగా పనిచేశారు. తండ్రి హెచ్డి రేవన్న కర్ణాటక మాజీ మంత్రిగా పనిచేశారు. ప్రజ్వల్ కోసం హెచ్డి దేవేగౌడ తాను పోటీ చేసే హాసన్ స్థానాన్ని త్యాగం చేయడంతో 2019లో హాసన్ నుంచి ఎంపీగా గెలిచిన ప్రజ్వల్ చిన్న వయసులోనే రాజకీయ రంగంలోకి ప్రవేశించాడు. కానీ తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మహిళలపై లైంగిక దాడులు చేయడమే కాకుండా వాటిని రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేసేవాడనే ఆరోపణలు ప్రజ్వల్ రేవన్నను చుట్టుముట్టాయి. 2024లో లోక్సభ ఎన్నికలకు ముందు prajwal revanna సెక్స్ స్కాండల్ వెలుగులోకి వచ్చింది. ప్రజ్వల్ రేవన్నకు సంబంధించిన వేలాది వీడియోలు పెన్ డ్రైవ్ల రూపంలో హాసన్ ప్రాంతంలో పంపిణీ అయ్యాయి. ఈ వీడియోల్లో మహిళలపై లైంగిక దాడులు, అత్యాచారాలను ప్రజ్వల్ రేవన్న స్వయంగా రికార్డ్ చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. ఈ స్కాండల్ కర్ణాటక రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. దీంతో ప్రజ్వల్ జర్మనీకి పారిపోయాడు. కానీ మే 2024లో ఇండియాకు తిరిగి వచ్చి అరెస్ట్ అయ్యాడు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అతనిపై 3 ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. ఇందులో లైంగిక వేధింపులు, అత్యాచారం, బ్లాక్మెయిల్ లాంటి ఆరోపణలు ఉన్నాయి. 2025 మేలో బెంగళూరు ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం ప్రజ్వల్ను ఇంటి సహాయకురాలిపై అత్యాచారం కేసులో దోషిగా తేల్చి జీవిత ఖైదు విధించింది. అతనిపై మరిన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి. వీటిలో కూడా దోషిగా తేలితే మరిన్ని శిక్షలు పడే అవకాశం లేకపోలేదు. బాధ్యతాయుతమైన ఎంపీ పదవిలో ఉండి అధికారం, డబ్బు మదం తలకెక్కితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో ప్రజ్వల్ రేవణ్ణ జీవితం నిరూపిస్తుంది.